హాయ్, అందరికీ నమస్కారం. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Big boss 9 హౌస్కి 10వ కెప్టెన్గా తనూజ మొత్తానికి సాధించింది. ఈ season Bigg Boss title winner ఎవరు అని అడిగితే ఎవరైనా కళ్ళు మూసుకొని చెప్పే పేరు తనూజ. ఈమెకు మొదటి వారం నుంచే మంచి ఓటింగ్ ఉండేది. కారణం popular TV serial heroine. Family ఆడియన్స్తో పాటు యూత్ ఆడియన్స్లో కూడా ఈమెకు మంచి క్రేజ్ ఉంది. అంతేకాకుండా ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన కంటెస్టెంట్స్లో ఒకడు ఇమాన్యుయల్, భరణి, సుమన్ శెట్టి తప్ప ఆడియన్స్కి తెలిసిన ముఖాలు పెద్దగా లేకపోవడం కూడా ఈమెకు బాగా కలిసొచ్చింది. ఇమాన్యుయల్కి ఖచ్చితంగా టైటిల్ కొట్టేంత స్టామినా ఉంది. కానీ ఈ 10 వారాల్లో కేవలం ఆయన ఒక్కసారి మాత్రమే నామినేట్లోకి రావడం వల్ల ఫ్యాన్స్ బేస్ ఏర్పాటు కాలేదు. ఇప్పుడు టాప్ 3 కూడా కష్టమే అని అనిపిస్తుంది. ఇక టీవీ సీరియల్ మరియు సినిమాల్లో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన ప్రేక్షకులు బాగా దగ్గరైన భరణి విన్నింగ్ అయ్యే ఛాన్స్ మొదట్లో ఉండేది. కానీ ఆయన బంధాల ఊచిలో చిక్కుకొని ఒక ఎలిమినేట్ అయ్యి మళ్ళీ రావాల్సి వచ్చింది. దీనివల్ల తనూజ ఇంకా బలపడింది. ఇక సుమన్ శెట్టి సంగతి తెలిసిందే. ఫౌండ్ అవుట్ అయిపోయిన కమెడియన్ అయినప్పటికీ మంచోడు అనే సానుభూతి ఆడియన్స్లో ఉండడంతో ఆయన అలా అలా నెట్టుకొస్తున్నాడు. ఇక కామనర్స్ నుంచి హౌస్లో అడుగుపెట్టిన పవన్ నాలుగవ వారం నుంచి గేమ్ ఆడడం మొదలు పెట్టడంతో ఆయన గ్రాఫ్ బాగా పెరిగింది. టైటిల్ విన్నర్ రేస్లో నిలిచేలా చేసింది. కానీ ఇప్పటికే తనూజ టాప్లో ఉంటుంది. ముందు నుండే ఆమెకు మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండడం, అంతేకాకుండా హౌస్లో కూడా కొన్ని సంఘటనలు ఆమెని మరింత బలోపేతం చేయడం వల్ల టైటిల్ విన్నర్కి అతి చేరువకు వచ్చేసింది.